తెలుగుదేశం పార్టీలో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వర్సెస్ తెలుగు తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మధ్య సాగుతున్నటువంటి పోరు రోజుకొక మలుపు తిరుగుతుంది. ఇప్పటికే ఆ రెండు వర్గాల మధ్య క్షేత్రస్థాయిలో తీవ్ర మాటల యుద్ధం కొనసాగుతుంది. మధ్యలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం జోక్యం చేసుకొని శాంతింపజేయడానికి ప్రయత్నాలు చేసినా అవి ఆగడం లేదు. అయినా కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మార్పులు రాకపోగా మరింత ముదురుతున్నాయి. ఇదే క్రమంలో తిరువూరులో సంచలన పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఆ పరిణామాలు చూస్తే ఇంకా ఆశ్చర్యకరంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ను టార్గెట్ చేస్తూ స్థానికంగా ఉన్నటువంటి కేశినేని చిన్ని వర్గీయులు చేస్తున్నటువంటి రచ్చతో మరోసారి ఆయన వారి మీద ఫైర్ అవుతున్నాడు. వారు కూడా పోటాపోటీగా ఆయనతో సై అంటే సై అంటున్నారు. దీంతోనే ఇప్పుడు కొలికపూడి రాసలీలలో అంటూ తాజాగా పలువురు తిరువూరు కేశినేని చిన్ని వర్గీయులు ఆ వాట్సాప్ స్టేటస్లో కొన్ని వీడియోస్, ఫొటోస్ పెడుతున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు గారి రాసలీలలో అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే గట్టిగానే విడుదల చేస్తున్నారు. పాపం అవి కొలికపూడి శ్రీనివాస్కి చేరినట్టుగా ఉన్నాయి. ఆయన కూడా కేశినేని మద్దతుదారులను టార్గెట్ చేస్తూ వారి రహస్య ఫోటోల్ని ఆయన కూడా బయట పెట్టేస్తున్నాడు. బయట పెట్టేస్తూ రచ్చ చేస్తున్నారు మామూలుగానే. ప్రస్తుతం తిరువూరు ఎమ్మెల్యే వర్సెస్ నాలుగు మండలాల ముఖ్య నాయకులు అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. ఎమ్మెల్యే కొలికపూడి వాట్సాప్ స్టేటస్లో విసర్నపేట మండల నాయకుల్ని టార్గెట్ చేస్తూ కొన్ని ఫోటోలు కూడా పెట్టేశారు ఆయన. దీంతోనే స్థానిక నాయకుడు సుబ్బారావు ఎమ్మెల్యే రాసలీలలో అంటూ తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లో ఫోటోలు పెట్టినట్టు దానికి కౌంటర్గా సాక్షాత్తు ఎమ్మెల్యే, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల రాసలీల ఫోటోలు వాట్సాప్ స్టేటస్లలో పెట్టడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. దీంతోనే ఈ వారికి ఎండ్ ఎప్పుడు జరుగుతుంది అనేసి ఇప్పుడు అటు విజయవాడ నుంచి తిరువూరు వరకు ప్రజల్లో ఇది పెద్ద దీని మీద ఒక పెద్ద చర్చ నడుస్తుంది. దీనికి ఫుల్ స్టాప్ పడుతుందా, లేకపోతే ఇలానే కొనసాగుతూ పోతే తెలుగుదేశం పార్టీకి జరగరాని నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా పాపం బాధపడిపోతున్నారు. గతంలో ఓసారి కేశినేని చిన్ని కొలికపూడి వర్గ కొలికపూడి వర్గాల్ని పిలిపించి మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ అధిష్టానం మరోసారి తప్పిదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి హెచ్చరికలు కూడా చేశారు. అదేవిధంగా ఆనాడు కొలికపూడి శ్రీనివాస్ మీద కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కొన్ని గట్టిగానే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు.
అయినా కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పులు అయితే రావడం లే. అయితే ఈసారి మాత్రం కేశినేని చిన్ని ఎక్కడా బయటపడకుండా తన మద్దతుదారులతో కొలికపూడి మీద వార్ చేయిస్తున్నట్టుగా చర్చ అయితే నడుస్తుంది. దీని మీద కొలికపూడి బహిరంగ ఆరోపణలే చేస్తున్నాడు. ఇప్పుడు దీని మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం చేయబోతుందన్న ఉత్కంఠ కూడా మొదలైపోయింది. మళ్ళీ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇంకొక ఫోటోను కూడా రిలీజ్ చేశాడు. ఇంకొక ఫోటో రిలీజ్ చేస్తూ ఆయన ఈసారి ఇంకొన్ని ఘాటుగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. గంపలగూడెం తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు మానుకొండ రామకృష్ణ ఫోటోను విడుదల చేశాడు. ఆయన గతంలో పేకాట ఆడుతూ పోలీసులకు దొరికిపోయిన మానుకొండ రామకృష్ణ ఫోటోను పెడుతూ బంగారు కొండ మానుకొండ అని వేసి పోస్ట్ కూడా పెట్టాడు. ఈ నెల పద్దెనిమిది నుంచి గంపలగూడెం మండలంలో పల్లి నిద్ర అంటూ మరో పోస్ట్ పెట్టాడు. కొలికపూడి గారి వరుస పోస్టులు ఇప్పుడు ఇప్పుడు తిరువూరులో ఒక పెద్ద దుమారమే రేపుతుంది. నా సామిరంగా రచ్చ మాత్రం మామూలుగాలే. తిరువూరు నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ప్రశాంతంగా తినేసి నిద్రపోవచ్చు. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం కొలిగి అదేంది ఆ తిరువూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఓకగా విజయం సాధించడం మాత్రం పక్క. ఇంకా మెజారిటీ కావాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడితే భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి అక్కడ.